Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మీలో ఎంతమందికి డిజర్ట్స్ కానీ స్నాక్స్ కానీ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది తినడంలో? నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అలాంటి ఒక బెస్ట్ కేఫ్ని అండ్ రీసెంట్లీ మన kakinadaలో స్టార్ట్ చేశారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రెష్ చాయిస్ అని చెప్పేసి సో మెనీ బ్రాంచెస్ ఉన్నాయి మన kakinadaలో కూడా. ఇది ఓపెన్ చేశారనమాట. సత్వరం జంక్షన్లో స్పెన్సర్స్కి ఆపోజిట్లోనే ఈ ఫ్రెష్ చాయిస్ అనే cafe అయితే మీకు కనిపిస్తుంది. ఇక్కడ డిఫరెంట్గా మనం టేస్ట్ చేయాలి అనే food అనేది ఎక్కడైనా దొరుకుతుంది అంటే ఇక్కడే అనమాట. సో నేను డైరెక్ట్లీ విజిట్ చేసి ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది టోటల్గా మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చారా, సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అలా అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. సో మెనీ ఇంట్రెస్టింగ్ వీడియోస్ నేను ఎవ్రీడే వన్ పిఎంకి మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో కాబట్టి అప్డేట్ అనేది మిస్ అవ్వద్దు మరి. సో అవుట్ సైడ్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది, ఫ్రెష్ చాయిస్ అని. అండ్ ఈవినింగ్ కూడా అంబియన్స్ అనేది అవుట్ సైడ్ సూపర్గా ఉంటుంది, లోపల కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకెందుకు లేట్, మనం లోపలికి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. అండ్ చూసి అలా వెళ్ళిపోకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను పడే కష్టాన్ని మీరు గుర్తిస్తారని, మీ సపోర్ట్ అండ్ లవ్ని అందిస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ మనకి ఎంట్రన్స్లో అండ్ గేట్ ఓపెన్ చేయగానే మనం ఇలా పైకి వెళ్ళొచ్చు అనమాట. సో ఇక్కడ స్టెప్స్ కూడా ఈ విధంగా ఉంటాయి. మనం లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం అండ్ అంబియన్స్ కానీ అక్కడ కూర్చొని తినే ఫీలింగ్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ మీకు ఇంకొక న్యూ అప్డేట్ ఇస్తున్నానండి. మన kakinadaలో అతిపెద్ద ఫ్యాబ్రిక్ స్టోర్ని నేను మీతో షేర్ చేయబోతున్నాను. Beautiful fabrics and different designs అనమాట. మీకు మరి ఎక్కడ దొరకవు మన kakinadaలో. అది కూడా బంపర్ ఆఫర్తో షేర్ చేయబోతున్నాను. టుమారో వన్ పిఎంకి మిస్ అవ్వద్దు మరి, ఓకేనా? అండ్ లోపలికి ఎంటర్ అయిపోగానే మనకి ఈ విధంగా లైక్ ఇవన్నీ కూడా గిఫ్టింగ్ పర్పస్. మీరు ఏదైనా అకేషన్స్ లైక్ birthday సెలబ్రేషన్స్ కానీ చేసుకుంటున్నారనుకోండి, ఇక్కడ నుంచి మీరు గిఫ్ట్ పర్పస్ ప్యాకింగ్ని కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకున్నా కూడా చేయొచ్చు. లోపలంతా కూడా అంబియన్స్ అయితే మాత్రం మామూలుగా లేదు. సిట్టింగ్ కూడా సూపర్గా అరేంజ్ చేశారనమాట.
ఇది చూస్తే ఇలా ఉంది, ప్రైజెస్ ఎలా ఉంటాయో బాబోయ్ అనేవాళ్ళు కూడా ఉంటారు. బట్ ఓకే, లైక్ ఇక్కడ ఉన్న టేస్ట్ని బట్టి మనకి రీజనబుల్ ప్రైజెసే ఉంటాయని అయితే చెప్పారు. నేను కూడా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను, ఇంకా నేను ఏది టేస్ట్ చేయలేదు. అండ్ ఇక్కడ మీకు ఫస్ట్ ఎలా ఉంటుంది అనేది ఈవినింగ్ ఎవరితోనైనా మనం లైక్ చక్కగా డిఫరెంట్ ఫుడ్ని టేస్ట్ చేయాలనుకున్నప్పుడు మన ఫ్రెండ్స్తో కానీ రిలేటివ్స్తో కానీ లైక్ ఎలా అయినా సరే మనం చక్కగా ఒక ఈవినింగ్ని మంచిగా లైక్ డిఫరెంట్ ఫుడ్తో ఆ ఈవినింగ్ని స్పెండ్ చేయాలనుకున్నప్పుడు ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ అంబియన్స్ కానీ ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా మీకు సెలబ్రేషన్స్ ఉన్నా కూడా ఎవరికైనా పార్టీస్ ఇవ్వాలన్నా సూపర్గా ఉంటాయి. సూపర్ డిజర్ట్స్ ఉంటాయి, స్నాక్స్ ఐటమ్స్ అయితే సో మెనీ ఐటమ్స్ ఉంటాయి, కుకీస్ ఉంటాయి, బ్రెడ్స్ ఉంటాయి. సో ఇలా అనమాట. అండ్ వీళ్ళు ఓన్ బ్రాండ్తోనే ఇవన్నీ కూడా హ్యాండ్ లైక్ హోమ్ మేడ్ అనమాట అన్నీ కూడాని. సో ఇక్కడ మనకి లైక్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. లైక్ స్వీట్స్ కూడా వీళ్ళు ఓన్గా హోమ్ మేడ్ స్వీట్స్ కూడా లేటెస్ట్వి కొన్ని ప్రిపేర్ చేసాము అని కూడా చెప్పారనమాట. అవి కూడా మనం టేస్ట్ చేయొచ్చు. సో ఇలా మీకు సో మెనీ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ birthday cakes ఉంటాయి. మీరు ఎలా కావాలంటే అలా కూడా మీకు birthday కేక్స్ని కూడా లైక్ వీళ్ళు డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అంటే అక్కడున్న డిజైన్సే కాదు, మీకు నచ్చినట్టు అనమాట. అండ్ సమ్ cakes కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను. అండ్ మెనూ కూడా షేర్ చేస్తున్నాను, చూడండి వన్స్ చూసేయండి. ఇక్కడ మనకి చక్కగా ఇన్ని వెరైటీస్ ఉంటాయి. అండ్ ఇక్కడున్న వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాము. సో వాళ్ళ మాటల్లోనే ఏమేం వెరైటీస్ ఇంకా స్పెషల్స్ ఏముంటాయి అండ్ డీటెయిల్గా ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చేస్తాను అనమాట. సో వీడియోని మరీ మరీ అడుగుతున్నాను, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సార్ నమస్తే.
హలో, నమస్తే.
సో రీసెంట్లీ కే ఫోర్ స్టార్ట్ చేశారని తెలిసి నేను విజిట్ చేశాను. చూస్తే అంబియన్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఎస్,
అండ్ ఎన్ని వెరైటీస్ ఉంటాయి ఇక్కడ?
లైక్ మా దగ్గర ఫుడ్లో వెరైటీస్ వచ్చేసి ఎయిటీన్ కేటగిరీస్ ఉన్నాయి. ఎయిటీన్ కేటగిరీస్ అంటే మీకు సూప్ కానీ, స్టార్టర్ కానీ, లైక్ ఇటాలియన్, కాంటినెంటల్, ఓరియంటల్ ఇలాంటిది ఎయిటీన్ కేటగిరీస్ ఉన్నాయండి.
Okay. Oh
చాలా హ్యూజ్ మెన్యూ ఉంది మా దగ్గర. ఈ kakinadaలో ఏ నేను చెప్తాను, ఏ అవుట్లెట్లో ఉండకుండా మా దగ్గర ఉంటుంది.
oh
అలానే మా దగ్గర సేమ్ టైం జలాటో ఉన్నాయి, అది హోమ్ మేడ్ మేమే స్టార్ట్ చేసినాము ఇక్కడ.
okay.
So ఇంకొకటి డెజర్ట్స్ కూడా అన్ని చాలా బాగుంటాయి మా దగ్గర.
Some special ఐటమ్స్ ఉంటాయి.
స్పెషల్ స్పెషల్ అంటే మీకు అన్నిట్లో వేరే వేరే వెరైటీస్ ఉంటుంది అండి. అన్నిట్లో స్పెషల్ ఏదైనా స్పెషల్ ఉంటుంది అండి.
ఓకే. సో ఈ ఫ్రెష్ చాయిస్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు kakinadaలో?
kakinadaలో లాస్ట్ మంత్ ట్వంటీత్కి స్టార్ట్ అయింది అండి.
Okay.
So very good response అండి.
ఓ
సో మీకు కూర్చొనికి చోట లేకుండా ఉంటుంది ఈవినింగ్ సిక్స్ తర్వాత స్టార్ట్ ఎవరైనా వస్తే.
ఓకే
సో చాలా బాగుంది food రెస్పాన్స్, కస్టమర్ది కూడా రెస్పాన్స్ చాలా బాగుంది అకార్డింగ్ టు food.
ఓకే. అంటే మా సబ్స్క్రైబర్స్కి ప్రైస్ మెయిన్ రీజనబుల్ కాదా అని డౌట్స్ ఉంటుంది.
ప్రైస్ నా బెట్ ఈ ఈ ప్రైస్లో ఈ క్వాలిటీ food మీకు kakinadaలో మొత్తం దొరకదు.
ఓకే.
ఉంటాయి దీనిలో Gift gifting పర్పస్కి.
Nuts. Okay, gift purpose. Okay. ఎలా ఇది ప్రైస్ ఎంత?
ఇది త్రీ హండ్రెడ్ ఉంటుంది అండి, Three hundred GS.
Three hundred rupees. Chocolates ఉంటాయి ఇందులో డిఫరెంట్ డిఫరెంటా ఒకే టైపా?
చాక్లెట్స్ ఉంటాయి డిఫరెంట్, అంటే ఒకటి టైప్ ఉంటుంది. లైక్ ఆల్మండ్, పెరి పెరి ఆల్మండ్ అని ఉంది, అది ఉంది దీనిలో.
ఓకే, ఇందులో కొన్ని డిజైన్స్ ఉన్నాయి, ప్యాకింగ్స్.
అవునండి, ప్యాకింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకింగ్ ఉన్నాయి. సేమ్ టైమ్స్ ఈ కొత్త చాక్లెట్స్ లాంచ్ చేసినాం మేము.
కొత్త chocolates. okay,
Milk chocolate Oreo bar అనేసి, డార్క్ చాక్లెట్ బార్.
అంటే మీది మీ ఓన్ బ్రాండా లేదంటే?
ఓన్ అండి, ఓన్ అండి, హోమ్ మేడ్ అండి.
ఓకే, అండ్ cakes కూడా అవైలబుల్గా,
cakes కూడా cakes కూడా చాలా వెరైటీ ఉన్నాయి మా దగ్గర. Starting with five hundred five hundred నుంచి హాఫ్ కేజీ స్టార్ట్ ఉంటుంది.
birthday cakes five hundred rupees నుంచి
Same time same time మేము కస్టమైజ్ కేక్ కూడా చేస్తాం. మీరు గూగుల్లో ఏదైనా ఫోటో చూపెట్టి ఈ కేక్ కావాలంటే యాజ్ It is అట్లా ఇస్తాము, దానికైనా మంచి చేసేస్తాం ఇంకా.
అలా కావాలన్నా కూడా చేస్తాం. ఓకే
ఇది హోమ్ మేడ్ జెలాటోస్ అండి.
ఓకే,
అంటే మీకు చాలా టేస్ట్ టేస్ట్ ప్రకారంగా మీకు చాలా డిఫరెంట్ ఉంటుంది.
డిఫరెంట్.
సేమ్ టైమ్స్ మా దగ్గర చీజ్ కేక్ జెలాటో ఉంది, కాటన్ క్యాండీ ఉంది, బిస్కాఫ్ ఉంది, ఇలాంటిది కొత్త కొత్త ఫ్లేవర్స్ ఉన్నాయండి.
Okay, ఓ
ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉంది మీకు. Milk bread, brown milk bread, brown bread, multigrain.
four five varieties. Size కూడా కొంచెం బిగ్ సైజ్ ఉంది కదా.
అవునండి, ఇది యాక్చువల్గా అథెంటిక్ సైజ్, ఇది ఇదే బ్రెడ్ సైజ్ అంటే
ఓకే,
మనకి చిన్నగా కూడా ఉంటుంది ఇలాంటివి.
నార్మల్గా అది సైజు అంటే ఇది కొంచెం డిఫరెంట్.
వెరైటీ ఆఫ్ బ్రెడ్స్ అండి. ఇది ఇది milk bread, milk Japanese milk bread అని ఉంటుంది. ఇది
ఓకే, ఇది brown bread. Brown bread కూడా size.
brown brown with multigrain ఉంది అండి.
ఓకే, మల్టీ గ్రెయిన్ అండి.
అవును అవును అవునండి.
ఓ స్పెషల్ స్వీట్స్. ఓకే
సో స్పెషల్గా ఇది స్టా కొత్తగా స్టార్ట్ చేసినాం. ఇది కూడా గులాబ్ జామున్ అనేసి, రసమలాయ్ అనేసి స్వీట్స్ ఉంటాయి ఇది.
okay,
so take away కూడా ఉంటుంది, మీకు డైరెక్ట్గా తీసుకెళ్ళొచ్చు.
so all varieties maximum కేఫ్కి సంబంధించి.
Four four to five varieties ఉన్నాయి.
Okay
Next we're coming with baklavas also, baklava బాక్స్లో.
okay, ఇంకా అప్డేట్ అవుతూనే ఉంటాయి కదా టేస్ట్, డిఫరెంట్ టేస్ట్ అనేది ఇక్కడ.
ఎస్ ఎస్ అప్డేట్ అవుతుంది. And we recently launch this Hyderabad road. ఇది చాలా బాగుంటుంది ఇది.
హైదరాబాద్. ఓకే, హైదరాబాద్ రోడ్. ఓ చాలా డిఫరెంట్ టేస్ట్లో the best అని చెప్తారు అంతే కదా.
Definitely ma'am, once you try you you only tell how is the food.
Okay
Cakes లో కూడా వెరైటీస్ ఉంటుంది అండి. బేసిక్ క్లాసిక్ cakes తో పాటు ప్రీమియం cakes కూడా అవైలబుల్ ఉంటుంది. ఎనీ time వచ్చినా అవైలబుల్ ఉంటుంది.
okay okay,
Even we have eggless cakes also, eggless తో కూడా ఉంటుంది.
oh okay, eggless.
అండ్ ఫైనల్లీ నేనైతే ఫుడ్ని టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నానన్నమాట. సో ఇక్కడ మొత్తం సిట్టింగ్ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారనేది మీకు చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ వ్యూ కూడా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ గ్లాస్ ఉంది చూడండి, ఇక్కడ నుంచి అనమాట. ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ కూడా మనం ఫుడ్ని టేస్ట్ చేయొచ్చు చక్కగా. సో మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం ద్వారా ఇస్తారని అయితే అనుకుంటున్నాను. మరీ మరీ గుర్తు చేస్తున్నాను మీకు, మర్చిపోకుండా ఉంటారని, ఓకేనా? అండ్ నేనైతే ఆర్డర్ చేసింది అయితే వచ్చేసింది అనమాట.
లైక్ ఇక్కడ ఒక వెరైటీ కాదు, సో మెనీ వెరైటీస్, అన్నీ నేను టేస్ట్ చేయలేను కాబట్టి ఇక్కడ ఇది స్పెషల్. యాక్చువల్లీ నేను నేమ్ మర్చిపోయాను, మీరైతే నన్ను తిట్టుకోకండి. అండ్ ఇక్కడ నేను అది టేస్ట్ చేస్తున్నాను అనమాట. నిజంగా చాలా డిఫరెంట్గా ఉంది. లైక్ అందులో ఒక లిక్విడ్తో ఒక కేక్లా పెట్టించారనమాట. సో ఇంకా తింటుంటే నాకు అలా వెళ్ళిపోతూనే <laughs> ఉందనమాట. నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను. యాక్చువల్లీ నేను ఎక్కువ స్నాక్స్ ఇష్టపడతా ఉంటాను అనమాట. బిర్యానీ ఒకటి, అండ్ ఇలా స్నాక్స్లో ఇంకా డిఫరెంట్ టేస్ట్ అంటే ఇంకా ఎంజాయ్ చేస్తాం కదా. చాలా బాగుంది, సూపర్గా ఉంది. అండ్ వన్స్ మీరు విజిట్ చేసినప్పుడు మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.